Hi friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. Friends, మరొక సరికొత్త వీడియోతో మేము ముందుకు రావడం జరిగిందండి. ఫ్రెండ్స్, పొట్లపాడు గ్రామం, కురిచేడు మండలం, ప్రకాశం జిల్లా అండి. ఈరోజు ఆరుపళ్ళ విభాగం ప్రదర్శన జరుగుతుంది. ఈ ఆరుపళ్ళ విభాగానికి వచ్చిన గిత్తలండి నాగబోయిన వెంకట్రావు గారండి. నాగబోయిన వెంకట్రావు గారు, కొల్లవారిపాలెం గ్రామం, పర్చూరు మండలం, బాపట్ల జిల్లా వారి ఆరుపళ్ళ విభాగం గిత్తండి. పొత్తండి. ఏమండి, ఒకసారి మీ పేరు చెప్పండి.
రాయుడు సుబ్బారావు, గంగపాలెం.
రాయుడు సుబ్బారావు గారు అండి. వారి గిత్తను వెంకట్రావు గారి గిత్త పొత్తండి. ఈ రెండు జతగా ఆరుపళ్ళ విభాగంలో ప్రదర్శన ఇవ్వడానికి వస్తున్నాయి. రాయుడు సుబ్బారావు గారండి, గంగపాలెం గ్రామం,
గంగపాలెం, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా.
బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా వారి ఆరుపళ్ళ గిత్తలండి. చూశారు కదండి. Thank you.